హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి టిప్ షేర్ చేస్తున్నాను. అదేంటంటే, ఈ మధ్య కాలంలో కిచెన్లో మనం ఎక్కువగా ఫ్రూట్ ఫ్లైస్ అనేవి చూస్తున్నాం. వాటికి చెక్ పెట్టేందుకు ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు బాటిల్ తీసుకొని 2 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బాటిల్లో పాల మేగడ కానీ పెరుగు మేగడ కానీ లోపల అంతా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత బాగా పండిన బనానా ముక్కలను అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం హనీ కూడా బాటిల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత వేరొక పార్ట్ని ఈ విధంగా బాటిల్లోకి పెట్టుకోవాలి. పేపర్ను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి చిన్న హోల్ ఉండేటట్లు బాటిల్లో పెట్టుకోవాలి. ఫ్రూట్ ఫ్లైస్ అనేవి ఎక్కువగా ఎక్కడ తిరుగుతున్నాయో అక్కడ ఈ బాటిల్ను ఉంచినట్లయితే 2-3 అవర్స్ తర్వాత మనం గమనించినట్లయితే ఫ్రూట్ ఫ్లైస్ అనేవి పాలమేగడికి అతుక్కుని బయటికి ఎగరలేక ఉండిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.